నమస్తే and welcome to RMtv. This is Rajamouli. తాటిని తన్నేవాడు ఉంటే తలను తన్నేవాడు డెఫినెట్గా ఉంటాడు. అంటే ఒక తాటి చెట్టు, అంత పొడుగైన తాటి చెట్టు కనుక ఎవడన్నా తంతే వాని తలను తన్నేటోడు కూడా ఒకడు ఉంటాడు అన్నది మన ఇది లోకయుక్తి. సో ఇక్కడ కమింగ్ టు the point ఏంటంటే, ప్రతి ఒక్కడు హిందూ దేవుళ్ళ మీద పడి ఏడ్చేటోడే. ఎందుకంటే వాళ్ళకు ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ రెండు కారణాలు కనబడతాయి నాకైతే. ఎందుకంటే తొందరగా పాపులారిటీ కావచ్చు అని చెప్పేసి. రెండవది ఏంటంటే వానికి వాడు ఒక మానసికమైన ఆనందాన్ని పొందుతాడు. ఈరోజు నేను ఈ దేవుళ్ళని తిట్టినా, వీళ్ళని నిందించినా అని చెప్పేసి. అందులో ఒక అడ్వకేట్ వృత్తి చేస్తున్న వ్యక్తి, నిజంగా కూడా ఆయన గురించి మనం గొప్పగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా, ఆయన పేరు కూడా తీయాలంటే కూడా నాకు కొంచెం సంస్కారం అడ్డు వస్తుంది. ఎందుకంటే ఆయనకు సంస్కారం అన్నది లేదనిపిస్తుంది. వకీల్ అంటే నిజంగా కూడా వాళ్ళు అబద్ధాలని నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా మాట్లాడేటోళ్ళు. సో అట్లాంటిది ఈ వెంకటేశ్వర స్వామి మీద ఆ మహానుభావుడు నోరు పారేసుకున్నాడు. సో నోరు పారేసుకుంటే అయితే ఇక్కడ నేను నిందించాల్సింది అతని సంస్కారాన్ని, అతని వ్యక్తిత్వాన్ని కాస్త పక్కన పెడితే, హిందువులుగా పుట్టినాక కూడా వీళ్ళ దేవుళ్ళని ఇట్లాంటి కొంతమంది పాపం మనుషులు విమర్శిస్తుంటే వాళ్ళు ఎందుకు ఎక్కువగా స్పందించలేకపోతున్నారు అనేది కొంచెం బాధ. ఆయన అసలు ఆయన ఏమన్నాడు అనేది మనం ఒకసారి విందాం.
త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్నా కొంచెం లే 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 అంటే లేమంటే లేస్తాడు, పండుకోమంటే పండుకుంటాడు. అవునే గాడ్, అవునే భగవాన్. అవునా?
వినండి,
పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచేటట్టు దేవుడు అవుతాడు,
ఎట్లా దేవుడు అవుతాడంట, పనికి మాలినోడు అవుతాడంట.
పనికిమాలినోడు అవుతాడు. అదే సాయం సుప్రభాతం ఏదనుకుంటారు మీరు?
చూడండి,
ఏది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ సూచుక కుంకుమతో నియదారునిదాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే.
పద్యం కూడా పాడుతున్నాడు మహానుభావుడు. ఎంత నికృష్టం అంటే,
అయ్యా స్వామి, నువ్వు ఆడమనిషి నిద్రపోయి అనుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జర లే తవ సుప్రభాతం.
లేట్ అయిందేమో, ఆయన యాక్టింగ్ లే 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 అట,
పొద్దుకల మళ్ళీ వండబెడతారు, పొద్దుకల తొట్టెలేస్తారు, పొద్దుగాల లేపు కూర్చోబెడతారు.
మళ్ళీ వండబెడతారట.
ఏమి బామంటారా దేవుడు అంటే ఏమన్నా?
వెనక చూడండి ఒక ఎంత ఆనందం పొందుతుంది, శునకానందం అంటారు దీన్ని.
ఏందే ఈ అమ్మ
వెనకాల ఎర్రగొర్రెల.
సో ఇక్కడ ఆ వ్యక్తి దేవుని పేరు కూడా పెట్టుకున్నాడు, వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కలియుగ దైవం. ఆయనని పండుకుంటా పండుకుంటాడు, లేవంటే వేస్తాడు. ఇట్లాంటి వాడు దేవుడు ఎట్లయితాడు? ఏమన్నా బామ్మర్ది అవుతాడా? లేకుంటే యాక్టింగ్ చేసుకుంటూ ఎకసెక్కని ఇట్లా లే లే అని ఇట్లా అనడం ఎంత నికృష్టపు వ్యాఖ్యానం అంటే ఇది. తను దేవుని పేరు పెట్టుకున్నాడు, హిందువుగా పుట్టిండు, కానీ మధ్యలో ఏమో పాపం ఆయన మైండ్ కొంచెం ఇదైనట్టుంది, దేవతల మీద, హిందూ దేవుళ్ళ మీద పడి ఏడుస్తున్నాడు. పడనీయండి, పేరు వస్తుందని చెప్పేసి ఆయన చేసుకోమనండి. కానీ ఇంతమంది హిందువుల మనోభావాలను దెబ్బతీసినవే. అయితే ఇంకోటి, ఆయన ఏం చేసిండు, సారీ కూడా చెప్పి ఒక వీడియో చేసిండు. ఆ సారీ కూడా ఏమన్నాడంటే అందులో, నా మిత్రులు కూడా ఉన్నారు నాకు కొంతమంది, వాళ్ళని నేను మానసిక క్షోభకు గురి చేసినా నన్ను క్షమించండి అని అన్నాడు. సరిపోదు కదా అట్లా. నువ్వు ఫస్ట్ బురదలో కనబడుతుంది బురద, దాంట్లో ఒక రాయి వేసినాక మనం అదంతా మీద చిమ్మినాక మళ్ళీ వచ్చి కడుగుతే ఎట్లా ఉంటుంది? సో ఇంత కూడా ఆయన గురించి గొప్పగా మాట్లాడాలంటే కూడా ఆయన ఏదో మనం గొప్ప చేసినట్టు అవుతుంది. అది కూడా పక్కన పెడితే ఇంకొకటి, ఆయనకు నిజంగా దమ్ము ధైర్యము ఉంటే ఒక మనిషి జన్మలో నువ్వు సాధించాలనుకున్న చేస్తే ఒక్క హిందూ ధర్మం ఎందుకు, పక్కన ఇంకా రెండు మతాలు ఉన్నాయి కదా, వాళ్ళ గురించి ఒక్క మాట మాట్లాడు, 2 నిమిషాలు నువ్వు ఉండవు ప్రపంచంలో. వాళ్ళు అట్లా చేస్తారన్న భయమా ఎందుకు మరి? నిజంగా వాళ్ళ గురించి మాట్లాడు, మరి వాళ్ళ గురించి చాలా ఉన్నాయి ఇంకా మాట్లాడుకోవాలంటే, ఎందుకు హిందూ? సో ఇట్లాంటి వాళ్ళు ఏదో ప్రజలల్లో పేరు తెచ్చుకోవాలనుకున్న ఒక కుచ్చితమైన బుద్ధితోని ఇట్లాంటి ఆలోచించి దేవుళ్ళని విమర్శించడం అన్నది మరి వాళ్ళకు సంస్కారం నేర్పిన ఎవరిని అనొచ్చు. ఆయనను ఇప్పుడు ఆయన పేరు పెట్టుకున్నాడు, మరి ఆయనను కూడా మనం కూడా వ్యాఖ్యానం చేయొచ్చు కదా, ఆయన గురించి కూడా మనం నీచంగా మాట్లాడొచ్చు కదా, ఆయన కూడా మనం సంస్కారం కొద్ది వాళ్ళు ఆయన గురించి మనం మాట్లాడుతున్నాం. సో ఇంత ఉపోద్ఘాతం కూడా వద్దు. అంటే ఇంకొకటి, ఇంత లేటుగా నేను స్పందించడానికి కారణం ఏంటంటే దాని మీద చాలా ట్రోలింగ్ అయినాయి. ధర్మం న్యాయంగా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక బాధ్యతాయుత మన పౌరులుగా నేను ఇవాళ ఆయన గురించి చెప్పాల్సి వస్తుంది. లేకపోతే I don't care, అసలు ఆ గురించి ఆ వ్యక్తి గురించి మాట్లాడడం కూడా వేస్టే అనిపిస్తుంది. చాలామంది విమర్శించిండ్రు, చాలామంది ఆయన గురించి చేసిండ్రు, కానీ ఒకటి మాత్రం నిజం, ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా ఆ వ్యక్తి మీద న్యాయపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను హిందూ మిత్రులకు కోరుకుంటూ జై తెలంగాణ, జై భారత్, నమస్తే.